రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులను దగా చేసిందని, ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చి నిరుద్యోగులను దగా చేశారని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే మెగా డిఎస్సి ప్రకటించాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ గురువారం చేపట్టిన చలో సెక్రటేరియట్ కార్యక్రమం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. కాంగ్రెస్ నేతలను ఆంధ్ర రత్న భవన్ సహా ఇతర ప్రాంతాల్లో ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేశారు. ధర్నా చేసేందుకు రోడ్డుపై బైఠాయించిన పీసీసీ అధ్యక్షురాలు షర్మిల, సీనియర్ నాయకులు గిడుగు రుద్రరాజు, సుంకర పద్మశ్రీ, మస్తాన్ వలీ ఇతరులను బలవంతంగా అరెస్ట్ చేసి బస్సులో పోలీస్ స్టేషన్కు తరలించారు. వారు సెక్రటేరియట్ ముట్టడికి వెళ్లకుండా ఎక్కడికక్కడ బ్యారికేడ్లు ఏర్పాటు చేసి భారీగా పోలీసులను మోహరించారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ, వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సితో పాటు ప్రతి ఏడాది జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చిన జగన్ దాన్ని తుంగలో తొక్కారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో భారీగా టీచర్ పోస్టులు ఖాళీగా ఉంటే వేలల్లో మాత్రమే తూతూ మంత్రంగా అది ఎన్నికల ముందు డిఎస్సి అంటూ నిరుద్యోగులను మోసం చేస్తున్నారని మండిపడ్డారు. ఖాళీగా ఉన్న అన్ని టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు తక్షణం మెగా డిఎస్సిని ప్రకటించాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు అండగా కాంగ్రెస్ పార్టీ మెగా డిఎస్సి ప్రకటించే వరకు ఉద్యమం కొనసాగిస్తుందని హెచ్చరించారు.